మాజీ ముఖ్యమంత్రి YS రాజశేఖర రెడ్డి గారి సోదరుడు మాజీ మంత్రి YS వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి 6 సంవత్సరములు దాటి 7వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. అప్పుడు టీడీపీ ప్రభుత్వము, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వము. మధ్యలో 5 సంవత్సరంలో YS జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలించారు. అప్పుడు కేంద్రంలో కూటమి ప్రభుత్వమే, ఇప్పుడు కేంద్రంలో కూటమి ప్రభుత్వమే. కానీ హోంమంత్రి కూడా అమిత్ షా గారే అప్పుడు, ఇప్పుడు. మాజీ ముఖ్యమంత్రి YS రాజశేఖర రెడ్డి గారి సోదరుడు YS వివేకానందరెడ్డి హత్య జరిగి 6 సంవత్సరంలో దాటి 7వ సంవత్సరంలో అడుగుపెట్టింది. హత్యలో పాల్గొంటున్నారని అనుమానిస్తున్న వారిలో కొంతమంది జైల్లో ఉన్నారు, కొంతమంది అప్రూవర్గా మారి బయట ఉన్నారు. కేసు మాత్రం సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, భారత ప్రభుత్వ ప్రతిష్టాత్మక సంస్థ CBI చేతిలో. ఈ కేసును త్వరలో CBI తెరదించబోతున్నట్టు తెలుస్తుంది. అందరూ మర్చిపోయారు. సోషల్ మీడియాలో అసలు ఈ వార్తలే లేవు. వార్తాపత్రికల్లో కూడా ఈ వార్తలు కనిపించడం లేదు. ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా కనిపించడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. పిల్లలను మొబైల్ నుండి చాలా దూరంగా ఉంచండి ప్లీజ్.